Swaraj News కి స్వాగతం. కులగణన పేరుతో బీసీలకు ద్రోహం చేసిన కాంగ్రెస్ రెండు వేల పద్నాలుగులో సమగ్ర కుటుంబ సర్వే చేసినప్పుడు బీసీల సంఖ్య యాభై ఒక్క శాతం, కాంగ్రెస్ చేసిన కులగణన సర్వేలో నలభై ఆరుకి ఎట్లా తగ్గిందని, కాంగ్రెస్ వచ్చాక ఎనిమిది లక్షల ఆటో డ్రైవర్లు రోడ్డున పడ్డారని, రేవంత్ అనాలోచిత నిర్ణయాలతో ఆగమవుతున్న తెలంగాణ రాబోయే స్థానిక ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీకి పట్టం కట్టి హుస్నాబాద్ మాజీ ఎమ్మెల్యే వొడితల సతీష్ కుమార్ పిలుపు మేరకు కాంగ్రెస్ చేసిన కులగణన సర్వే తప్పుల తడక అని, సర్వే పేరుతో కాంగ్రెస్ ప్రభుత్వం బీసీలకు అన్యాయం చేసే కుట్ర చేస్తుంది అని, ఎస్సీ వర్గీకరణకు నాడు సీఎం కేసీఆర్ అసెంబ్లీలో తీర్మానం చేశారని హుస్నాబాద్ మాజీ ఎమ్మెల్యే వొడితల సతీష్ కుమార్ కాంగ్రెస్ ప్రభుత్వంపై ఫైర్ అయ్యారు. కోహెడ మండలం కేంద్రంలోని సింగరాయ ఫంక్షన్ హాల్లో బీఆర్ఎస్ పార్టీ నాయకులు కార్యకర్తలతో ఏర్పాటు చేసిన ఎన్నికల సమీక్షా సమావేశానికి సతీష్ కుమార్ ముఖ్య అతిథిగా హాజరై మాట్లాడారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మమ్మల్ని కులగణన చేయమని అడుగుతారా అనే అక్కసుతో కాంగ్రెస్ ప్రభుత్వం ఇలాంటి రిపోర్ట్ తయారు చేసి బీసీలకు అన్యాయం చేసిందని విమర్శించారు. అబద్ధాలతో రేవంత్ రెడ్డి అధికారంలోకి వచ్చాడని, ఇప్పుడు ఇలాంటి తప్పుడు సర్వేతో బీసీలను, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీలను మోసం చేస్తున్నాడని దుయ్యబడ్డారు. కాంగ్రెస్ పార్టీ సిద్ధాంతమే బలహీన వర్గాల వ్యతిరేక సిద్ధాంతమన్నారు. ఈ కార్యక్రమంలో కోహెడ మండల తాజా మాజీ ప్రజాప్రతినిధులు, బీఆర్ఎస్ పార్టీ మండల అధ్యక్షుడు, మండల కార్యవర్గం, మాజీ సర్పంచ్లు, మాజీ ఎంపీటీసీలు, అనుబంధ సంఘాల నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఓసీలో ఉన్న కాడ ఎస్సీ కూర్చోబెట్టాం, ఓసీలు ఉన్న కాడ బీసీలను కూర్చోబెట్టాం, ఓసీలు ఉన్న కాడ ఇంకా ఏ కులస్తులను కూర్చోబెట్టినాం. నాయకుడు అంటే నాయకులు లెక్క ఉన్నాడు, ఖచ్చితంగా ఆ ప్రతిభ కనుక ఉంటే తప్పకుండా ఆ సీట్లో కూర్చోబెడతాం. కులము మతము చూడం అక్కడ మేము చెప్పి తెలియజేస్తాం. అటువంటి పార్టీ కేసీఆర్ గారి పార్టీ బీఆర్ఎస్ పార్టీ. చేసినావా చేయలేదా? ఒకసారి వాస్తవంగా మాట్లాడదాం. హుస్నాబాద్ మండలం లోపల అది ఓసీ సీట్, అది ఎంపీపీది. ఎవరిని కూర్చోబెట్టాం? ఎవరిని కూర్చోబెట్టాం? ఎస్టీని కూర్చోబెట్టాం. బీదర్పల్లి లోపల ఓసీ సీటు ఎవరిని కూర్చోబెట్టాం? బీసీని కూర్చోబెట్టాం. అవునా కదా? మరి ఇక్కడ ఓసీ సీట్ ఇక్కడ కూడా ఎవరిని కూర్చోబెట్టాం? బీసీని కూర్చోబెట్టాం. మరి ఎవరు న్యాయం చేసినట్టు ఒక్కసారి మనం ఆలోచించుకోవాలి. చాలా గొప్పగా మాట్లాడతారు, ఇది చేస్తున్నాం అది చేస్తున్నాం అని చెప్పి. ఏం చేసారు? ఇవాళ పొద్దుగాల నాకు గండిపల్లి నుంచి, గండిపల్లి అంటే కదా ఒక మూడు నాలుగు తండాలు ఉంటాయి. ఆడికెళ్ళి ఒక ఇద్దరు ముగ్గురు మనుషులు వచ్చింది నా దగ్గర. ఏంటంటే అంటే సార్ నువ్వు పదేళ్ళు ఉన్నావు, ఒక్క సంవత్సరం మాత్రమే మా పొలాలు ఎండిపోయినాయి, ఇప్పుడు మా బోర్ల నీళ్ళు వెళ్తలేవు అని చెప్పాను. మరి మీరు తొమ్మిదేళ్ళ ఎందుకు వెళ్ళినాయి, ఇప్పుడు ఎందుకు వెళ్తలేదా, కారణం ఏంటంటే తలకాయ కొట్టుకుంటారు. ఎందుకు అంటే ఈ ఈ ముఖ్యమంత్రి పోయినసారి మన దగ్గర పార్టీ పరంగా వచ్చినప్పుడు అక్కడ పోయి ఎక్కడికి గండిపల్లి పోయి ఇంకా ఈ ప్రాజెక్ట్ చేయలే బీఆర్ఎస్ పార్టీ అని చెప్పి మాట్లాడు. మరి ఆయన చేసిన ఏడాది బట్టి ఉన్న నీళ్ళు అప్పుడైనా నీళ్ళు ఉండే కనీసం, ఇప్పుడు ఉన్న నీళ్ళు ఎండిపోయినట్టు చేసి ఏం పరిస్థితి? ఆ గ్రామ పంచాయతీ కూడా చేస్తాం మనం, కొత్త గ్రామ పంచాయతీ కూడా అయినాయి అవన్నీ కూడా, ఆ తండాలన్నీ కూడా ఇట్లా మనం అన్నీ చేసుకుంటూ వచ్చినాం. కానీ అలా వాస్తవంగా చెప్తానా, ఇంకా మీకెళ్ళి ఏమంటారు, మా కాళేశ్వరం వద్దు, మా చెరువు నీళ్లు నిండితే వర్షం పడుతుంది అన్నారు. సరే పడింది, ఒక వర్షం పడింది. మరి ఇప్పుడు పరిస్థితి ఏంది? ఫిబ్రవరి నుంచి బోర్లను ఎండిపోతాను. చాలా దగ్గర నాకు చెప్పిండ్రు బోర్లను ఎండిపోతాను అంటాను. మన దగ్గర కూడా అదే పరిస్థితి వస్తుంది. వాస్తవం కోయడా ఎంత మంచిగా నీళ్ళు వస్తాయి, బ్రహ్మాండంగా చేస్తాం మనం. అయినా కాదా మళ్ళీ మార్కెట్ పెట్టుకున్నాం, మార్కెట్లో కూడా వడ్లు కొనుగోలు చేసేటట్టు పండించిన పంటలను కూడా కొనుగోలు చేస్తున్నాం మనం చేస్తాం. ఇక్కడ నేను ఒకటే మాట్లాడతాను, ఏం చేసాడు ఈ ఏడాది బట్టి? ఈడికెళ్ళి సముద్రాల దాకా హరీష్ రావు గారు ఇక్కడికి వచ్చినప్పుడు కోయడ లోపల ఆ దుకాణం షాపింగ్ కాంప్లెక్స్ ఓపెన్ చేసినప్పుడు అడిగినాం, వెంటనే శాంక్షన్ చేసిండు, వర్క్ స్టార్ట్ కాలేదు. ఇవాళ వాళ్ళు స్టార్ట్ చేసి ఏడాది దాటింది, దాటిదా దాటలేదా? మరి ఎందుకు పని కాలేదు? ఇలా రాష్ట్ర మంత్రి ఉన్న నియోజకవర్గంలో కూడా ఆరు కిలోమీటర్లు కూడా రోడ్డు వేయలేని పరిస్థితి ఇవాళ మన నియోజకవర్గంలో ఉన్నది అని చెప్పి ఈరోజు కాంగ్రెస్ పార్టీకి ఉన్నదని చెప్పి మన రాష్ట్రంలో ఉన్నదని చెప్పాలని చెప్తా. ఇంతకన్నా సాక్ష్యం ఏం కావాలి మనం? అదే మనం ఉన్నప్పుడు ఏదైనా పని మొదలు పెడితే ఆగిందా? ఎక్కడైనా ఆవుడు జరిగిందా? వాస్తవంగా నేను మాట్లాడడం తప్పటే చెప్పాను, నాకు జరగలేదు. ఇక పోతే ఎన్ని నిధులు అంటే అన్ని నిధులు ముఖ్యమంత్రి గారి దగ్గరికి, గౌరవ మంత్రి హరీష్ రావు గారి దగ్గరికి, అవసరమైతే కేటీఆర్ గారి దగ్గరికి, అవసరమైతే ఇంకే మంత్రి దగ్గర పోయి ఎంత అడిగామో అంత పట్టుకొచ్చిన జరిగింది. పనులు కూడా చేస్తాం, చేయలేంటే కూడా వీల్లేదు. కానీ నాకన్నా చిన్న నాయకులు మన కార్యకర్తలకు అందించలేకపోయారు, అది మన ఇబ్బంది వచ్చింది. మన కార్యకర్త నాకేం వచ్చింది నాకేం తెలుసు మాట్లాడుతున్నాం. కళ్యాణ లక్ష్మి, కళ్యాణ లక్ష్మి అయితే పదకొండు పన్నెండు వేల ఎనిమిది వందల కళ్యాణ లక్ష్మి మనం ఇచ్చినాం. ఎవరు ఇచ్చిండ్రు? ఏ నియోజకవర్గంలో కన్ని కళ్యాణ లక్ష్మిలు వచ్చినాయి? కాగితం వస్తే సంతకం చేసి ఇమ్మీడియట్ రావాలి, నెల రోజులు కూడా రావాలని చెప్పి చెప్పారు. దాదాపు అరవై తొమ్మిది వేల మందికి రైతు బంధు పడేది మన దగ్గర. అరవై తొమ్మిది వేల మంది రైతులకు రైతు బంధు పడేది. మరి అరవై తొమ్మిది వేల మంది ఎందుకు ఓటేలో నాకే అర్థమవుతలేదు. పదమూడు వేల ఐదు వందలు ఆరు వందల మందికి వికలాంగులకు మనము పెన్షన్ ఇచ్చిన నాలుగు వేల రూపాయల చొప్పున. పదమూడు వేల హైయెస్ట్ ఇన్ ఎంటైర్ స్టేట్ మన దగ్గర వికలాంగులకు మీటింగ్ పెడితే బ్రహ్మాండంగా వచ్చింది మనం మనం మాట్లాడింది. మరి అది ఎక్కడ పోయిందో తెలియదు. ఇక పోతే ఎల్ఓసీలు, letter of credit, NIMS hospital నుంచి వెళ్ళి వాట్సాప్ పెడితే లెటర్ కొట్టించి ఏ రాత్రి అంటే ఆ రాత్రి ఇచ్చి ఇమీడియట్ గా కావాలని చెప్పి కనీసం రోజుకి ఐదు లక్షల నుంచి మూడు లక్షల దాకా ఎల్ఓసీలు ఇచ్చేది. అది బంద్ అయిపోయింది. ఇదే కాకుండా.